ఎలాగా అక్కడ మాట వాడారండి విశ్వనాథ్ వారు, that is Viswanatha. సాధారణంగా పోయేవాడిని యముడితో పోలుస్తారు. యముణ్ణి కృతాంతుడు అంటారు. కృతాంతుడు అంటే యముడు. ఈయన ఏమన్నారంటే స్వయం కృతాంతుడై అంటారు. అంటే నువ్వే యమధర్మరాజుని తెచ్చి పెట్టుకున్నావు, స్వయం కృతాంతుడు. స్వయం కృతాపరాధం అంటాం కదా, ఆయన కృతాంతుడు కాదు, స్వయం కృతాంతుడు. అంటే ఎవరు చిక్కుకోవడం నీ తప్పు కాదమ్మా, చిక్కుకున్నావు. చిక్కుకుని విడదీసుకుందుకు నీకు అవకాశం ఉందిగా, ఎందుకు విడదీసుకోలేదు అప్పుడు కూడా? అంటే సరే బిడ్డలు నీకు ఇష్టం లేదు, ఇంకాస్త ముళ్ళేసుకుంటూ కూర్చుంటున్నావు ఇక్కడ. ఆవిడ ఎలా చేసింది, ఈవిడ ఎలా చేసింది అని చర్చించుకోవడం కంటే ఏదో జరిగింది, మన గ్రహస్థితి కొద్దీ జరిగింది, ఇప్పుడు ఏం చేయాలి ఇది ఆలోచించుకుంటే ఎంత ప్రశాంతంగా ఉంటాం ఎవరైనా అని చెప్పి భరతుడు ఒక్కడే మాట చెప్పాడు. సమస్య నుంచి మనం బయటపడాలి కానీ సమస్యను మరింత జటిలం చేసుకోవద్దు నాయన. ఇప్పుడు నీ మాట విన నేను రాజ్యానికి తిరిగి వస్తే నీ మీద కాదు అపనింద నా మీద వస్తుంది మేడం. అప్పుడు మళ్ళీ నువ్వు నేను ఇద్దరు బాధపడ్డామేగా. ఇక అక్కడి నుంచి పత్రికల వారిని కూర్చోబెట్టుకుని దీని మీద ఉద్దేశం ఏమిటంటే అని కైక చేత మాట్లాడించి ఎందుకండి ఇవన్నీ? మన మీద ఆరోపణ వస్తే చెబితే మనం జవాబు చెప్పాలి, లేదా నోరు మూసి కూర్చోవాలి. ఇంకా వారు వీరు వీరు అందరూ అభిమానులు మాట్లాడడం ఉందే, వారు లేనిపోని ఏవో చెబుతారు అనవసరం, ఇంకాస్త జటిలం చేస్తారు వ్యవహారాన్ని. అసలు మాట్లాడకపోవడం అన్నిటికంటే మంచిది. వాడు ఇష్టం వచ్చినట్టు అనుకోని మనకి మనం ఏమిటో జనానికి తెలుసు. వంద ఆరోపణలు ఈవేళ సంగతులు తెలియంది ఏముందంటే మీడియా వాళ్ళు తలుచుకుంటే ఏమైనా చేయగలరు. మీ తలకాయ పెడతారు, నా మెడకాయ పెడతారు, ఓ ఫోటో తీస్తారు, దాని మీద ఏదో సృష్టిస్తాడు. ఓ కోటి రూపాయలు అడుగుతాడు, ఇవ్వలేమంటే ఓ స్టోరీ వేస్తాడు, సగం వేస్తాడు, పైగా అంతా వేడు. ఏమండో మీ గురించి వేసాం, ఇంకో యాభై లక్షలు పంపుతారా అంటాడు. పంపకపోతే మళ్ళీ వేస్తాడు. వీడు వేస్తాడు కదా అని మనం భయపడుతూ కూర్చుని జీవితంలో బతకలేము. మనం తప్పు చేసామా లేదా అని మన హృదయానికి ప్రశ్న జవాబు చెప్పుకోవాలి. ఆంజనేయ స్వామికి జవాబు చెప్పుకోవాలి, ప్రెస్ వాళ్ళకి కాదు జవాబు చెప్పుకోవాలి. ఆయన దగ్గర నువ్వు అబద్ధం ఆడలేవు. చేసుంటే జనం దగ్గర ఒప్పుకోకపోయినా ఆయన దగ్గరైనా ఒప్పుకో, ఆయన క్షమిస్తాడు. నిజమేనయ్యా, చాపల్యం కొద్దీ చేశాను, పిచ్చివాడిని, అన్నీ ఉండి కూడా వెధవ సుఖం ఏదో కోరుకున్నా, పదవో పెదవో ఏదైతే కోరుకున్నా స్వామి నన్ను క్షమించు అని అంటే పది రోజులకైనా పదేళ్లకైనా ఆ మచ్చ పోయేలా చేస్తాడు. వీడు నా భక్తుడు ఏడుస్తున్నాడు. సకృదేవ ప్రపన్నాయ తవాస్మీతి జయాచతి. చేస్తే చేసుండు కాక తప్పు చేయని వాడు. నిజంగా నా పాదాల మీద పడి ఏడుస్తున్నాడు, వీడిని నేను కాపాడే తీరాలి, మళ్ళీ మనకి రామచంద్రుడికి వచ్చినంత కీర్తి వస్తుంది, ఏమి సందేహం లేదు. ఇందులో ఎవడికి మనం భయపడక భయపడవలసిందల్లా దేవుడికి. వాడికి భయపడమండి. రాజకీయానికి భయపడతాం, మంత్రులకు భయపడతాం, పోలీసులకు భయపడతాం, నక్సలైట్లకు భయపడతాం, మీడియా వారికి భయపడతాం, భగవంతుడికి ఒక్కడికే మనం భయపడం. భగవంతుడు మనకి వెర్రేడు కింద లెక్క, ఓ క్యాలెండర్, ఓ బొమ్మ, ఓ దిమ్మ. వాడు మనిషి కాదు, దేవుడు అసలే కాదు. వాడికి భయపడిన వాడి జీవితం ఎప్పుడు తప్పు చేసినా సరే వాడు చూసుకున్నాడు. అసలు నా భక్తుడు వాడు తప్పు చేస్తే నేను చూసుకుంటా, చెయ్యకుండానే చూసుకోవడం ఆయన పూజ. ఎందుకు జరిగింది ఆయన నిలబెట్టి అడుగుతావు, నువ్వు నా మనస్సు అంతా నీకు ఇచ్చాను కదా, నీ స్మరణ చేస్తున్నాను కదా, నా మనస్సులో ఈ వెర్రివాంచి ఎందుకు పుట్టించావు అని అడుగుతావు. నిజమే, నాదే తప్పు, నేను చూసుకుంటా అంటాడు.
అంత అంకిత భావంతో భగవంతుడి పట్ల స్మరణ చేయాలి. నిత్యం అనుభవం మీద మొహమాటం లేకుండా నేను చేస్తాను కాబట్టి చెబుతున్నాను, దయచేసి చేయండి. పంచాక్షర జపం చేస్తాను. చేతి దిగే కంటే నమశివాయ నడవాల్సిందే అంతే. ఎవరు దండం పెట్టినా ఎవరు జుట్టట్టుకులాగా నేను వేరే విషయం. దండాలు దండాలు నడుస్తూ ఉంటే ఎవరిని నేను ఏమి ప్రత్యేకంగా ఆశయాలు తెలుసు, భుజం మీద చెయ్యడం నమశివాయ అంత వాడికి ఏమి చేయాలో శివుడు చూసుకుంటాడు. నువ్వేమిటో నాకేం తెలుసు, నేనేమి చేయగలను నీకు, అదంతా ఆయన చూసుకోవాలి. మన పని ఏమిటి? ఇంటికి వెళ్ళిపోవడం, హాయిగా వాడు ఏదో పళ్ళు ఫలాలు పెడతారు, తినడం, పడుకోవడం, పొద్దున్న లేవడం, మళ్ళీ కల్పవృక్షం రేపు కిష్కింద కాండం చూసుకోవాలి. కర్తవ్యాన్ని చేయడం వరకే మన పని. మిగిలినంతా ఆయన చూసి ఖాళీ సమయం ఏమాత్రం దొరకని చివరికి టాయిలెట్లో ఉండే స్నానం చేస్తుండనే మనస్సులో చేసే జపానికి శుభ్రంతో నిమిత్తం లేదండి. బయటికి చేస్తేనే అనేక రకాల ఆచారం. ఇక్కడ చేయించా అక్కడ చేయించా సందేహాలు ఎక్కువను, స్మరణ తక్కువ. అసలు నువ్వు నిజంగా చిత్తశుద్ధిగా చేస్తే ఎక్కడైనా చేయొచ్చు. మనస్సులో చేసే స్మరణకి ఏ నియమాలు లేవు. ఆ నిరంతరమైన స్మరణ అనన్య చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. ఇతర చింత లేకుండా ఎవడు నా నామాన్ని నిరంతరం మనస్సులో స్మరిస్తూ ఉంటాడో వాడికి యోగక్షేమాలన్నీ నేను చూసుకుంటాను. యోగం అంటే కావలసిన దాన్ని ఇవ్వడం, క్షేమం అంటే ఇచ్చిన దాన్ని కాపాడడం. భగవంతుడు నీకు పది కోట్లు ఇస్తాడు, నువ్వు కాపాడుకుంటావా? షేర్లలో పెడతావు, పెట్టుకెళ్ళి కూలిపోయే కంపెనీలో పెడతావు, మర్నాడు కూలిపోతుంది. అదే ఆ కాపాడే బాధ్యత కూడా ఆయనకి అప్పగిస్తే ఏ కంపెనీ కూలిపోకుండా ఉంటుందో ఆ కంపెనీలో పెట్టిస్తాడు. అది కూడా ఆయన చేతుల్లోనే పెట్టాలి. యోగం ఒకటే కాదు, క్షేమం కూడా. యోగం అంటే మనకు కావలసిన దాన్ని అడిగింది ఇవ్వడం కాదు. శ్రీకృష్ణుడు చాలా తెలివిగా చెప్పాడు, యోగం అంటే అడిగింది ఇవ్వడం కాదు, కావలసింది ఇవ్వడం. అడిగేది వేరు, కావలసింది వేరు. నీకు ఏం కావాలో నీకు తెలిస్తే కదా. అడగమంటే ఏదో ఒకటి అడుగుతావు. ఆ అడిగేది నీకు నిన్ను మోసం చేయొచ్చు, నీకు ద్రోహం జరగచ్చు, నీకు అపకారం కావచ్చు, నీకు తెలియక అమాయకంగా అడుగుతావు చేపలు చెప్పు. అదే భగవంతుడు నేనేం అడగనయా నువ్వు చూసుకో అంటే నీకు ఏది అవసరం, నా బోటిగాడికి ఏది అవసరం? ధారణా శక్తి అవసరం, పద్యాలు కంఠస్థం చేసే శక్తి అవసరం, విశ్లేషణ శక్తి అవసరం, సామాజిక వ్యాఖ్య చేయాలంటే సమాజాన్ని పరిశీలించడం అవసరం, నిష్కల్మషమైన హృదయం అవసరం. ముందు ఉయ్యాలో పిల్లాళ్ళ ఉండాలి మాట్లాడేవాడికి ఉండే. ఎవరి పట్ల ప్రత్యేకమైన ప్రేమ, ఎవరి పట్ల ప్రత్యేకమైన ద్వేషం, కుల మత భేదాలు ఉండకూడదు. ఉంటే వాడు ఉపన్యాసకుడు కాదు. అది నాకు ఉండవలసింది. అంతకంటే నాకేదో ఇంత పొడుగు, ఆరు అడుగులు పొడుగు, మూడు అడుగులు వెడల్పు, అందము చందము ఇవేం అక్కర్లేదు. అవి చూసి ఎవడు ఉపన్యాసానికి రాడు. నా వెనకాల ఇంత డబ్బు, దాసదాసీ జనం, ఇవన్నీ కాదు కదా ఉపన్యాసకుడు లక్షణాలు. ఆ లక్షణాలు మనకు అవసరమైనవో మనం కాపాడుకుని మిగిలిన స్మరణ ఏం చేస్తే చూస్తాడు ఖచ్చితంగా. అందుకని భరత నీకు తత్వం చెబుతానని అనుకోక ఇది ఒక్క మాయసంత కదోయి అంటారు విశ్వనాథుడు. ఇదంతా పెద్ద మాయసంతయ్యా. నువ్వేం చేసినా నేనేం చేసినా లోకం వంద రకాలుగా లాగుతుంది. అందుకని మన కర్తవ్యం మనం చేద్దాం. అమ్మని తిట్టద్దు, నాన్నని తిట్టద్దు, ఎవరిని ఏమీ అనద్దు. వారు అడిగింది ఏదో అడిగారు, వీరు ఇచ్చింది ఏదో ఇచ్చారు. నీ పని నా పని ఏమిటి, వారు చెప్పిన ప్రకారం నువ్వు పరిపాలన చేయి, చెప్పిన ప్రకారం నేను వనవాసం చేస్తా అంటే భరతుడు స్వామి ఆ పని సక్రమంగా సాగాలి అంటే మీ పాదుకలు ఇప్పించండి అన్నాడు.
స్వామి పాదరక్షలు మోసుకుంటూ భరతుడు వెళ్ళాడు. కన్నీళ్లతో రాముడు సాగనంపి లక్ష్మణుడి కేసి చూశాడు. అంతకి రెండింతలు కన్నీళ్లు స్రవించే లక్ష్మణుడి కళ్ళ వెంట. ఇటువంటి భరతుడా నేను అనుమానించింది. ఎంత దుర్మార్గపు మనస్సిది. చెట్టెక్కి చూసి దూరం నుంచి కనపడితే తమ్ముడు వాడు ఎంత బాగా మాట్లాడాడు, ఈయన అంతకంటే ఎంత బాగా మాట్లాడాడు, అసలు వీళ్ళిద్దరి మధ్యలో ఉండడం నా ఆనందం, నా యోగ్యత ఏమిటి అసలు ఇటువంటి వాళ్ళకి తోబుట్టు కావడానికి. ఇదండి అన్నదమ్ముల అనుబంధం. ఏదైనా ఒకటి జరగగానే అందరూ బేరీజు వేసుకుని తప్పులు, అసలు ఈ రామలక్ష్మణ భరత శత్రుఘ్నుల్లో నా పేరు ఉండడానికి సరిపోతుందా అనుకునేవారు ప్రతివాడు కూడా. తమ్ముడు విపరీతంగా సేవ చేస్తే లక్ష్మణుడు పర్ణశాల నిర్మిస్తే రాముడు అనుకుంటాడు, ఏమిటో నాకు దేవుళ్ళ పుట్టాడు రాముడు నాకు చాకిరీ చేయడానికి అంటాడు. విశ్వనాథ వారు నా కొరకు దేవుడు కాక పుట్టాను ఈ లక్ష్మణుడు అంటాడు. మరి అంతా చేసింది ఆయనే, వేటాడి పట్టుకొచ్చేదైనా అన్నం వండేదైనా పెట్టేది వీళ్ళకి కూర్చోబెట్టి ఇద్దరికి భోజనాలు పెట్టాం. వీళ్ళ పని ఊరికే ఏమీ లేదు, నిత్య కళ్యాణం పచ్చతోరణం, హాయిగా ఆశ్రమంలో కూర్చోవడమే, కబుర్లు చెప్పుకుంటూ సరసంగా. ఆయన ఏమో పెళ్ళాలి లేదు, ఏమీ లేదు, అడుగు మీద కూర్చొని కాపలా ఆయన మొత్తం అన్ని ఏర్పాట్లు ఆయనే చేసేవాడండి, ఏ లోటేం జరగలేదు. మరి అంత తమ్ముడిని ప్రేమిస్తూ రాముడు ఏమనుకుంటాడంటే ఒకసారి నిజాయితీగా అసలు వీడికి అన్నగారుగా ఉండడానికి నాకుండే యోగ్యత ఏమిటంటే, ఎంత సేవకుడు ఏమిటి? ఆ సేవకు ఆయన ఆశ్చర్యపోయాడు. ఈ భరతుని యొక్క నిష్కల్మష హృదయానికి లక్ష్మణుడు ఆశ్చర్యపోయి ఎంత పొరపాటు చేశాం, తోలనాడడం అనేది ఎంత తప్పు, చూసుకోకుండా మాట్లాడడం అంటే. అక్కడి నుంచి లక్ష్మణుడు మళ్ళీ అలా ఎవరిని తోలనాడాలి, ఆ జీవితంలో అది నేర్చుకోవాలి. కానీ ఆడిన ఫలితం ఉంటుంది, అది తర్వాత త్వరలో విడతాం. అనవసరంగా ఆడిన ఫలితం ఎక్కడికి పో, ఇక్కడి నుంచి తోలనాడనన్నాం అంతేగా, ఇప్పుడు ఆడింది ఏమవుతుంది అది ఉంటుంది, దాని ఫలితం దానికే లెక్క లెక్క. విశ్వనాథ వారు చెబుతారు ఒక చోట, కల్పవృక్షంలో అనుకుంటా, సంక్రాంతి పద్యాల్లో రాస్తారు. ఇంటి ముందు ముగ్గులు వేస్తాం కదండి, ఇలా ముగ్గు పిండి ఉంటుంది కదా, అదేమిటంటే పొద్దున్నే దేవుడు బొట్లో మన కర్మఫలాలు ఇంతంత రేణువులు రేణువుల కింద పోగేసి పట్టుకొచ్చి, ఒరే ఈ రోజు ఇవి అనుభవించు, ఈ రోజు ఇవి అనుభవించని ఇంటి ముందు జల్లిపోయాట. అవే ఇంటి ముందు ముగ్గు పిండిట.